హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఉగాది అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. ఇది వచ్చేసి బాలభారతిలోనిది. ఇది 5వ తరగతి, Pune Maharashtra గవర్నమెంట్ది. పండుగలు మన సంతోష సంబరాల కొరకు ఏర్పడ్డవి. మనం సంతోషంగా ఉండడం కోసము ఏర్పడినటువంటివి పండుగలు. అనేక సంస్కృతులకు సాంప్రదాయాలకు చెందినటువంటి ప్రజలు భేదభావాలను మరిచి కలిసిమెలిసి జరుపుకునేటువంటి శుభదినాలే పండుగలు. మనము మన యొక్క సాంప్రదాయాలని విడవకుండా, మన సంస్కృతుల్ని విడవకుండా మనం వచ్చేసి ప్రజలందరూ కలిసిమెలిసిగా జరుపుకునేటువంటి పండుగలు. పండుగలు పలు రకాలు. వీనిలో స్వాతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవం వంటివి. వాటిని జాతీయ పండుగలు అంటారు. జాతీయ పండుగలు అని అంటారు. ఎందుకంటే ఇవి వచ్చేసి మొత్తము దేశం మొత్తం జరుపుకునేటువంటి పండుగలు. దీపావళి, దసరా, క్రిస్మస్, రంజాను, ఈద్ మొదలగునవి వాటిని సాంస్కృతిక పండుగలని అంటారు. అంతేకాక గాంధీజీ, నెహ్రూ వంటి మహానుభావుల జన్మదినోత్సవాలను కూడా మనము పండుగలుగా జరుపుకుంటాము. మనం ఇప్పుడు వచ్చేసి భారతీయ పండుగల్లో ముఖ్యమైనటువంటిది ఉగాది పండుగను గురించి తెలుసుకుందాం. మనం వచ్చేసి ఉగాది పండుగను జరుపుకుంటాము. యుగమునకు ఆదిగా జరుపుకునేటువంటి పండుగ, అంటే మొట్టమొదటి జరుపుకునేటువంటి పండుగ కాబట్టి దీన్ని వచ్చేసి ఉగాది అని అన్నారు. దీనిని సంవత్సరాది అని కూడా అంటారు. ఈ పండుగను ప్రతి సంవత్సరము చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఉగాది నాడు ఉదయాన్నే పిల్లలు వచ్చేసి పెద్దలు తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. మొట్టమొదటగా కొత్త చింతపండు, కొత్త బెల్లము, మామిడి ముక్కలు, చెరకు ముక్కలు, వేప పువ్వు, పచ్చిమిరప, ఉప్పు, అరటిపండు ముక్కలు కలిపి తర్వాత తయారు చేసినటువంటి ఉగాది పండుగ పచ్చడిని వచ్చేసి దేవునికి నైవేద్యం పెట్టి తర్వాత తాము తింటారు. ఇవన్నీ కలిపి పచ్చడి కింద చేస్తారు. మానవ జీవితము కష్ట సుఖముల, మంచి చెడుల కలయిక, దానికి సంకేతమే రకరకాల రుచులతో కూడినటువంటి ఈ పచ్చడి అని అర్థం అనమాట. దీనిలోని వేప పువ్వు ఆరోగ్య రక్షణకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అందులో మనము వేప పువ్వును కూడా కలుపుతాము. పులుపు, ఉప్పు, తర్వాత వచ్చేసి పులుపు, చేదు, అన్నిటినీ ఒగరు అన్నీ కలిసినదే ఈ యొక్క ఉగాది పచ్చడి. దీనిని సేవించడం వలన మన యొక్క కష్ట సుఖాలు, మన యొక్క జీవితంలో ఏ విధంగా కష్ట సుఖాలను, తర్వాత వచ్చేసి ఏ విధంగా ఒడిదుడుకులను వచ్చేసి ఎదుర్కోవాలి అనేటువంటిది మనకు సూచిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ గ్రీష్మ ఋతువులలో వచ్చేటువంటి ఆటలమ్మ, మసూచి మొదలైనటువంటివి రోగములను కూడా ఇది నివారిస్తుందన్నమాట ఈ యొక్క పచ్చడి. మధ్యాహ్న సమయమున బంధుమిత్రులతో కలిసి రకరకాల పిండి వంటలతో కూడినటువంటి భోజనాన్ని భుజిస్తారు. ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. సాయంకాల సమయమున దేవాలయములో పంచాంగ శ్రవణం చేస్తారు. దేవుని దర్శిస్తారనమాట. ఈ విధంగా మనం వచ్చేసి పండుగని జరుపుకుంటాము. తర్వాత మహారాష్ట్ర వాళ్ళు కూడా వచ్చేసి ఈ పండుగని జరుపుకుంటారు. మహారాష్ట్రలో గుడి పాడవ అనేటువంటి పేరుతో ఈ పండుగని జరుపుకుంటారు. ఆనాడు వారు ఒక పొడవైనటువంటి కర్రపై వస్త్రమును వేసి దానిపై చెంబును బోర్లించి తమ ఇండ్లపై నిలబెడతారనమాట. దీన్ని గుడి అని అంటారు. ఈ గుడిని బత్తరిసాల దండతోనూ, పూల దండతోనూ, మామిడి ఆకులతోనూ అలంకరిస్తారు. ఆనాడు వేప ఆకుల పచ్చడిని చేసుకుంటారు. చేసుకొని గుడిని ఎంత ఎత్తునకు నిలబెడతారో ఆ కుటుంబం వచ్చేసి అంత ఎక్కువగా అభివృద్ధిలోనికి వస్తుందని మహారాష్ట్ర యొక్క నమ్మకం అనమాట. ఈ విధంగా వీళ్ళు ఈ యొక్క పండుగని జరుపుకుంటారనమాట. కర్రలపై వస్త్రాన్ని ధరించి, తర్వాత వచ్చేసి చెంబుని బోర్లించి దాన్ని వచ్చేసి ఎక్కువ హైట్లో ఉంచుతారనమాట. ఈ విధంగా ఆకులతో, మామిడి ఆకులతో వీటితో అలంకరించి దానికి పూజ చేస్తారనమాట. అర్థాలు వచ్చేసి సంస్కృతి అంటే పూర్వం నుండి ఆచరిస్తున్నటువంటి దాన్ని సంస్కృతి పద్ధతులు అంటే పూర్వం నుంచి ఆచరిస్తున్నటువంటి పద్ధతులు అని అర్థము. సంకేతము అంటే గుర్తు, శ్రవణము అంటే వినడము, దర్శించుట చూచుట, బత్తిరిసాలు పంచదార బిళ్ళలు.